నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామంను పైలట్ ప్రాజెక్ట్గా ఎంపిక చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సందేశంను అధికారులు, గ్రామ ప్రజలు వీక్షించారు. ఆ తరువాత నాలుగు పథకాలకు సంబంధించిన లబ్ధిదారులను గుర్తించారు. గ్రామంలో ఎనిమిది వందల యాభై మంది లబ్ధిదారులకు రైతు భరోసా కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, ఈ నాలుగు పథకాలు నిరంతర ప్రక్రియ. అర్హులైన అందరికీ నాలుగు పథకాలు అందజేస్తాము. ఈ ఎంపిక అయిన వారిలో అందుబాటులో ఉన్న వారికి అందజేశారు.
అర్హులుగా నిర్ధారించడం జరిగింది. అందరికి ఏడు వందల అరవై రెండు మందికి మీకు ఆర్డర్స్ ఇస్తారు. ఈరోజు మూడు వందల ఇరవై మూడు ఆర్డర్లు ఇప్పుడే ఇస్తారు. మిగిలినది సాయంత్రం అంటే సిస్టమ్ జనరేట్ అయితే ఐదారు సాయంత్రం, రేపు మార్నింగ్ మిగతా అందరికి కూడా ఆర్డర్ కాపీస్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి మీ అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మొన్న వచ్చి కూడా ఇదే చెప్పినాం. ఆ దాన్ని ఆ అన్నిటినీ కూడా ఈ గత నాలుగు రోజులుగా అన్ని గ్రామాల్లో కష్టపడి పనిచేసిన మా అధికారులకు కానీ, సహకరించిన మీలాంటి మీ మీ గ్రామ సభ సభ్యులకు కానీ, ప్రజలకు కానీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈరోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలను.
తర్వాత నలభై ఒకటి ఒక లిస్టు, అర్థమైంది అనుకుంటా. దాదాపుగా ఐదు వందల ముప్పై ఐదు వందల నలభై ఆ రేంజ్లో వస్తాయి. ఓకేనా? ఇవన్నీ కూడా నూతన రేషన్ కార్డుల మంజూరుకి సంబంధించి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఇప్పుడే ఎగబడి ఒకరి మీద ఒకరు పడి ఆ ఆర్డర్ కాపీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో గంట సేపు ఆగినా తీసుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడే ఉంటారు. మిగిలిన అన్నీ కూడా మీ గ్రామ పంచాయతీ సెక్రటరీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. రేపటి నుంచి మీ సెక్రటరీ దగ్గరనే ఈ ఆర్డర్లు ఉంటాయి, మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. అర్థమైంది అనుకుంటా. రేషన్ యాభై ఎకరాలకి రైతు భరోసా ఈ రోజు నైట్ నుంచి పడనుంది. నెంబర్ టూ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రెండు వందల మూడు కుటుంబాలకి పన్నెండు వేల చొప్పున సంవత్సరానికి ఈ రోజు రేపటి నుంచే మీకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రెండు వందల మూడు కుటుంబాలకు మీ గ్రామానికి అందనుంది. న్యూ రేషన్ కార్డుకు సంబంధించి చెప్పిన మీకు ఐదు పైన రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు మరియు దాదాపుగా వందకు పైగా కొత్త సభ్యుల చేరికను మీ గ్రామంలో ఆమోదించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏడు వందల యాభైకి పైగా మీ గ్రామంలో అర్హులుగా తీర్చారు. ఇప్పుడు మాత్రం మూడు వందల ఇరవై మూడు ఆర్డర్లు పంపిణీ చేస్తారు. మిగిలినవి ఐదర్ నైట్ are రేపు మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఇది ఓన్లీ వేపల సింగారం అనే గ్రామ పంచాయతీలో సెలెక్ట్ చేసిన లబ్ధిదారుల జాబితా. అందరికీ అర్థమైంది అనుకుంటా. మరి
వెంకటమామ దాంట్లో బాగా
మరియు స్టేజ్ పై ఉన్న అధికారులకు, గ్రామ పెద్దలకు అందరికీ విషయం. అండ్ ఇక్కడ మన మండలంలో ఇక్కడే ఎక్కువ మంది ప్రతి స్కీమ్ కూడా ఎక్కువ మంది లబ్ధిదారులను, అర్హులైన లబ్ధిదారులను మనం అన్ని స్కీమ్లలో సెలెక్ట్ చేయడం జరిగింది. అందరికీ కూడా కార్డ్స్ ఇవ్వబడతాయి. కార్డ్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా అందరికీ అకౌంట్లలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పడిపోతుంది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా అన్ని దశల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే వరకు అన్ని స్కీములు నిరంతరం కొనసాగించబడతాయి. ఇక్కడికి ఈ రోజు ఇచ్చిందే ఫైనల్ అని మాత్రం ఎవరు అనుకోకూడదు. అర్హులైన అందరి లబ్ధిదారులకు అన్ని స్కీమ్స్ అందించే వరకు ఈ ప్రభుత్వం అన్ని స్కీమ్లను కొనసాగిస్తుంది. ఇట్టి సమావేశానికి సహకరించిన గ్రామ ప్రజలకు మరియు అధికారులకు అందరికీ కృతజ్ఞతలు. Thank you all.
ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. గతంలో ఎలాగైతే ఈ స్కీమ్కి ఎకరానికి ఐదు వేల చొప్పున వచ్చాయో ఇప్పుడు అది ఎకరానికి ఆరు వేల చొప్పున మారనుంది. ఈ రోజు నుంచి రాత్రి పన్నెండు గంటల తర్వాత ఈ అమౌంట్ అనేది రైతు యొక్క ఖాతాలలో క్రెడిట్ కావడం జరుగుతుంది. ఏదైతే సాగుకు యోగ్యమైన భూములు ఉంటాయో వారి యొక్క ఖాతాలలో మాత్రమే పడడం జరుగుతుంది. సాగుకు యోగ్యమైనవి మాత్రమే, సాగుకు యోగ్యంగానివి ఒక పదిహేను ఎకరాలు మాత్రమే గుర్తించడం జరిగింది. అవి ఏంటంటే రాళ్ళు, గుట్టలు, చెట్లు, రియల్ ఎస్టేట్ భూములు, ఇల్లు ఇలాంటివి మాత్రమే తీయడం జరిగింది. మన వేపాల సింగారంలో వచ్చేసి కేవలం పదిహేను ఎకరాలు మాత్రమే వీటి కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పదిహేను ఎకరాలు కాకుండా పదిహేడు వందల ఒక్క ఎకరానికి ఈ రైతు భరోసా స్కీమ్ కింద అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. పదిహేడు వేల పదిహేడు వందల ఒక్క ఎకరానికి గాను కోటి ఇరవై ఒక్క లక్షలు అనేది అమౌంట్ ఈ రోజు నైట్ రైతుల యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇది రైతు భరోసా యొక్క పథకం.
చూడన్నా. చూడన్నా.
మా నా ఏపీఓ గారు అండ్ తదితర అధికారులు మరియు పెద్దలు, గ్రామ పెద్దలు ఇస్తున్నారు.
ఈ రోజు నైట్ పన్నెండు గంటల తర్వాత మీ అకౌంట్లలో ఎకరానికి ఆరు వేల చొప్పున మేము ఏదైతే పదిహేను ఎకరాలు నాన్ ఎరబుల్ ల్యాండ్గా ఫైండ్ అవుట్ చేశామో అది తప్ప, ఆ పదిహేను ఎకరాలు తప్ప మిగిలిన అందరికి కూడా రైతు భరోసా మీ అకౌంట్లలో పడుతుంది. కొత్తగా ఒక ఇరవై మందికి భూములు వచ్చినాయని నిన్న మీరు ఏఈఓ గారికి ఇస్తే అవి కూడా ఆల్రెడీ ఎంటర్ చేయడం జరిగింది సైట్లో. కాబట్టి ఆ కొత్తగా వచ్చిన వాళ్ళకి సంబంధించి కూడా మీ అకౌంట్లలో డబ్బులు ఈ రోజు నైట్ రేపటి నుంచి మీ దాంట్లో పడబోతున్నాయి. ఎనిమిది వందల యాభై మంది రైతులకు గాను మన గ్రామంలో పదిహేడు వందల ఒక ఎకరాలకి ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు భరోసా డబ్బులు మీ అకౌంట్లో జమ కానున్నాయి.
నెక్స్ట్ నెంబర్ టూ యాసంగి. ఇప్పుడు ఈ రోజు ఈ రైతుకు సంబంధించి రైట్ మీ డౌట్ ఉండదు. ఇంకొక స్కీమ్ కూడా ఉంది, అది మాది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. భూమి ఉన్నోళ్ళకి ఇచ్చేది రైతు భరోసా, భూమి లేని వారికి ఇచ్చేది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మళ్ళీ రెండోసారి రిపీట్ చేస్తున్నాను, తొంభై మూడు మందిని లబ్ధిదారులుగా ఎంపిక చేశాము. ఆ తర్వాత మీ విలేజ్ నుంచి మాకు అప్లికేషన్స్ వచ్చాయి, మాకు కూడా భూమి లేదు, మేము కూడా ఇరవై రోజులు పనికి పోయినాం, మాకు రాలేదని ఒక రెండు వందల పైన అప్లికేషన్లు వస్తే వాటిని మా టీం వెరిఫై చేసి నూట పది మందిని ఎలిజిబుల్గా తేల్చడం జరిగింది. అంటే అవి తొంభై మూడు, ఇవి నూట పది, మొత్తం రెండు వందల మూడు మంది, రెండు వందల మూడు కుటుంబాలకి కేవలం వేపల సింగారం గ్రామ పంచాయతీలోనే రెండు వందల మూడు కుటుంబాలు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి ఎంపిక కావడం జరిగింది. వారికి ప్రభుత్వం నిబంధనల ప్రకారం వారికి డబ్బులు పడబోతున్నాయి. నెక్స్ట్ థర్డ్ స్కీమ్ నూ